Hi friends, welcome back to my channel Kancharla Srilakshmi five one seven. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నేను లాంగ్ వీడియోలు పెట్టి చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే పిండి వడియాల వీడియో పెట్టిన తర్వాత నేనైతే మా అమ్మగారింటికి, మా అత్తగారింటికి హాలిడేస్కి అయితే వెళ్ళాను. అందువల్లే నేను లాంగ్ వీడియోలు పెట్టడం వీలు లేకపోయింది. ఇప్పుడైతే మీ ముందుకు పెసరొడియాల లాగ్తోనైతే నేను మళ్ళీ వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే పిండొడియాలు పట్టిన తర్వాతే నేను ఈ పెసరొడియాలను కూడా పెట్టాను. అయితే ఈ లాగ్ పెట్టడానికి కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, అంతే. అయితే ముందు చూపించినవి పెసరలు, వాటిని బద్ద కొడితే ఇలా బా పొట్టు పెసర్లు వస్తాయి. ఈ పొట్టు పెసర్లని శుభ్రం చేసామంటే ఇంగోండి ఇలా పెసర్లు వస్తాయి. ఈ మూడిట్లో ఏదో ఒక పెసలను ఉపయోగించి మనం పెసర పెసరొడియాలను అయితే పట్టుకోవచ్చు. అయితే మనం పెసరొడియాలకి కావాల్సినవి ఏమేంటో చూద్దామా ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు, అల్లం, అలాగే ఒక చిన్న గ్లాసుడు పచ్చానపప్పు, అలాగే పెసర్లు. నేనైతే ఈ పొట్టు పెసర్లను అయితే తీసుకున్నాను, అంటే బద్ద కొట్టిన పెసర్లను అయితే నేను తీసుకున్నాను అనమాట. అయితే మళ్ళీ ఇంకొకసారి చూద్దామా ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయల్ని అల్లాన్ని తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయల పేస్ట్ కింద మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే ఈ పెసరొడియాలు పట్టడానికి కవర్స్ని అయితే తీసుకోవాలి. ఈ కవర్స్ మీద అయితే పెసరొడియాలు చాలా చక్కగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ కవర్లు మీ దగ్గర లేకపోతే గనక ఇలాంటి కవర్లైనా తీసుకున్నా ఆ కవర్ల మీద అయినా పెసరొడియాలు చాలా చక్కగా వస్తాయి. ఈ కవర్స్ అయితే మనం కాటన్ శారీస్ కొంటాం కదా ఫ్రెండ్స్. కాటన్ శారీ కొన్నప్పుడు ఇలాంటి కవర్స్ అయితే ఇస్తారు కదా, ఆ కవర్స్ అయితే పెసరొడియాలకి చాలా ఉపయోగపడతాయి. లేదనుకోండి మనం బట్టలు కొన్నప్పుడు మామూలు కవర్స్ అయితే ఇస్తారు కదా, అంటే yellow type covers, white covers, yellow type covers వస్తారు కదా, అవి కూడా పెసరొడియాలు పట్టడానికి చాలా బాగా అయితే ఉపయోగపడతాయి. నేనైతే పెసరొడియాలు పట్టడానికి పొట్టు ఉన్న ఈ బద్దపప్పునైతే తీసుకున్నాను. ఈ పెసరపప్పుని నాలుగు గంటలు లేదా ఐదు గంటలు నానబెడితే చాలు ఫ్రెండ్స్. ఆ నాలుగు గంటలు ఐదు గంటలు అయిపోయిన తర్వాత పప్పుని నీళ్ళు లేకుండా వడకట్టి శుభ్రంగా తర్వాత ఇలా గ్రైండరీ అయితే గ్రైండరీ, రుబ్బురోలు అయితే రుబ్బురోల్లో వేసుకుని బాగా మెత్తగా పిండిలాగా చేసుకోవాలి. అయితే చూసారా ఎంత చక్కగా అయితే పిండి వచ్చిందో మనకి. నేనైతే ఆ రోజు నాలుగు గంటలకే పెసరపప్పుని నానబెట్టాను ఫ్రెండ్స్. అయితే పెసరపప్పుని నానబెట్టేటప్పుడు చిన్న గ్లాసుడు పచ్చానపప్పు చూపించాను కదా ఫ్రెండ్స్, టీ గ్లాసుడు పచ్చానపప్పు నానబెట్టాను, అది వేసుకోవాలి. నేను కేజీన్నర అయితే పెసరపప్పుని తీసుకున్నాను. కేజీన్నర పెసరపప్పుకి అంత టీ గ్లాసుడు పచ్చానపప్పు అయితే నేను వేసాను.
పెసరపప్పు టీ గ్లాసుడు పచ్చెనపప్పు వేసి నానబెట్టి ఏడు గంటలకైతే నేను పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి దానిని వడకట్టాను ఫ్రెండ్స్. నీళ్ళు లేకుండా అయితే మనం ఆ పెసరపప్పునైతే వడకట్టాలి. ఆ వడకట్టిన తర్వాత అయితే ఇలా గ్రైండరీలో కూడా నీళ్ళు లేకుండా వేసుకోవాలి. ఆ రోజైతే అనుకోకుండా మా అమ్మగారు వచ్చారు. అంతే కదా ఫ్రెండ్స్, అమ్మలు లేకుండా మనకి ఏ పనులు అవుతాయి. మా అమ్మగారు ఎంతో చక్కగా అయితే ఈ పిండిని నాకు రుబ్బైతే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇలా పెసరపిండి అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన పెసరపిండిలో కొంచెం ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిరకాయల పేస్టు, కొంచెం తగినంత సాల్ట్ వేసుకుని మనం ఈ పెసరొడియాలను అయితే పట్టేసుకోవచ్చు. ఈ పెసరొడియాలు పట్టడంలో మా పక్కన వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. అయితే టెర్రస్ మీదకి తీసుకువెళ్ళి ఒక చాప వేసి ఆ చాప మీద ఇలా కవర్లు వేసుకుని ఆ కవర్ల మీద అయితే నేను మా పక్కన వాళ్ళు కలిసి అయితే ఈ పెసరొడియాలను అయితే ఇలా అయితే పట్టేసాం ఫ్రెండ్స్. అయితే పిండి వడియాలైతే పిండి ఉడికైన తర్వాత నలుగురు కలిస్తే అయిపోతుంది. అయితే ఈ పెసరొడియాలు పట్టడానికి కొంచెం ఓపిక ఉండాలి. ఆ కొంచెం ఓపిక ఉంటే చాలు ఫ్రెండ్స్, పెసరొడియాలు పట్టడం చాలా ఈజీ. అయితే పెసరొడియాలు ఒక్క రోజుకే అయిపోతాయి. ఆ ఒక్క రోజుకే కవర్ నుంచి వచ్చేస్తాయి. తర్వాత రోజు కొద్దిసేపు ఎండలో పెట్టుకుంటే చాలు. అయితే ఈ పెసరొడియాలు మేమైతే ఇలా చక్కగా మాటలు చెప్పుకుంటూ పెట్టాం ఫ్రెండ్స్. ఇంతకీ మీకు పెసరొడియాలు ఇష్టమా, పిండొడియాలు ఇష్టమా? అయితే ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయమంటున్నాను కానీ మీరు కామెంట్ చేయట్లేదు. ఈసారి అయితే కంపల్సరీగా మీరు కామెంట్ చేయాలి. ఈ లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను, నేను క్లారిటీగానే చెప్పానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పెసరొడియాలను అయితే మా పక్కన ఆవిడ, ఆ పక్కన ఆవిడ, మేము ముగ్గురం కలిపి అయితే ఈ పెసరొడియాలను అయితే పెట్టాం ఫ్రెండ్స్. అయితే ఎంతో చక్కగా అయితే షేప్ వచ్చేలా అయితే పెసరొడియాలని పెట్టుకున్నాము. అయితే ఆ రోజు ఎయిట్కి స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్ పెసరొడియాలు పట్టడం. ఎయిట్ నుంచి టెన్ అయిపోయింది. కొంచెం లేట్ అవుతుంది పెసరొడియాలు పట్టడానికి. లేదు అంత టైం లేదు అంటే అర కేజీ అర కేజీ పోసుకోవచ్చు. అర కేజీ అయితే ఎంతో టైం పట్టదు. కేజీన్నర నేను పోసాను కాబట్టి కొంచెం ఒక రెండు గంటలు టైం పట్టింది. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ పెసరొడియాల్ని రుబ్బురోల్లో కూడా రుబ్బుకుని పెట్టుకోవచ్చు. అయితే ఎక్కువ మంది ఉంటే, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే పెసరొడియాలు పట్టడం ఇంకా కొంచెం ఈజీ అయిపోతుంది. అయితే చూడండి, ఇలా మేము పెసరొడియాలను అయితే ఈ కవర్స్లో కూడా పెట్టేశాము. ఆ కవర్స్ సరిపోలేదని ఈ కవర్స్ని అయితే తీసుకుని ఆ కవర్స్ మీద కూడా మేము ఇలా అయితే పెసరొడియాలను అయితే పెట్టేశాము. కొంచెం అడ్డు జరిపి ఎండలో పెట్టి వచ్చాము.
నేనైతే పెసరొడియాలని మే నెలలో అయితే పెట్టాను ఫ్రెండ్స్. మే నెలలో ఎక్కువ ఎండ ఉంటుంది కదా, అయితే అప్పుడైతే ఈ పెసరొడియాలని పెట్టాము. మార్నింగ్ అలా పెట్టాక ఈవినింగ్ టైంకి పెసరొడియాలు వచ్చేసినాయి. చాలా ఈజీగా అయితే కవర్ నుంచి వచ్చేస్తాయి. అయితే ఇగోండి పెసరొడియాలన్నీ. పెసరొడియాలు అయితే ఆ డబ్బాకి కొంచెం ఎల్తుగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. కేజీన్నర పెసర్లకి ఇన్ని వడియాలు అయితే మనకి వచ్చాయి. అయితే మీకు నేను డబ్బాని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆ డబ్బా ఎంత పొడవైతే ఉంది, దానికి కొంచెం వెల్తుగా అయితే వచ్చాయి. కొన్ని మీకు నేను వేయించి చూపిస్తాను చూడండి, వేయించుతున్నాను. నాకైతే పెసరొడియాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను చారులో కానీ పప్పు చారులో కానీ పెసరొడియాలని వేయించుకుంటాను. అయితే పెసరొడియాల కర్రీని కూడా మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే పెసరొడియాలని ముందుగా ఇలాగ వేయించేసుకుని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటా వేసుకుని కర్రీని అయితే చేసుకోవచ్చు. లేదా పెసరొడియాల పులుసు కూడా పెట్టుకోవచ్చు. త్వరలోనే మీకు ఆ కర్రీని నేనైతే లాగైతే చేస్తాను ఫ్రెండ్స్. అయితే ఈ పెసరొడియాలని వేయించాను చూసారా, ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఈ పెసరొడియాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చాలా బాగా అయితే పెసరొడియాలు వచ్చాయి. ఈ పెసర వడియాలను అయితే ఇంకా చిన్నగా అయితే పట్టుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ నాకు ఈ సైజ్ కావాలన్నానని ఈ సైజ్ అయితే మేము పట్టుకున్నాము. అయితే నాకు ఎప్పటి నుంచి పెసరవడియాలు ఇష్టం అంటే, నేను మా పిన్ని గారింటికి హాలిడేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ పెసరవడియాలు పట్టడం చూశాను. అప్పుడు దాని టేస్ట్ చూశాను. అప్పటి నుంచి నాకు ఈ పెసరవడియాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఈ లాగైతే మీకు నచ్చిందే అనుకుంటున్నాను.
బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Subscribe, like, share friends.